అది ఊహ తెలుసినప్పటి నుంచి డబ్బు సంపాదనే చేయంగా బతికాను లైఫ్ లో డబ్బుంటే చాలు డబ్బు కన్నా విలువైన ఏది లేదు అనుకున్నాను ఒక చిన్న చిరునవ్వుని ఎన్ని కోట్ల ఇచ్చినా కొనలేమని నాకు అర్థమైంది ఇప్పటికైనా మీరు మారారు అది చాల దానా హ్ ఈవినింగ్ ఇద్దరం కలిసి తాజ్ లో డాన్స్ విత్ డిన్నర్ వావ్ యా

నా డబ్బులతో బాగా దుబ్బి ఇప్పుడు వాడు ఫ్లవర్స్ తీసుకుంటావా ఎంత ధైర్యమే నీకు ఉంటూ వస్తున్నా మిత్ర తోగి చిట్టిని సీరియస్ గా సిన్సియర్ నేను లవ్ చేస్తున్నాను నీకు తెలుసు కదరా నేను లవ్ చేస్తున్నాను నీకు తెలుసు కదరా నీ కోసం నా మంజూని చంపేసుకున్నా కానీ మీ బాబాయ్ వాడెవడో ఐస్ క్రీమ్ నువ్వు మానేస్తావా అని ఇన్స్పైర్ చేశారు అందుకే నేను ఎక్స్ప్రెస్ చేశా నువ్వు అడిగితే పది ఐస్ క్రీమ్ అలా కొనిచే వట్టి కదరా బుజ్జి కన్నల్లో ఎప్పుడు ఆనందం చూడాలని చెప్పేవారు కదరా ఎప్పుడు నీ కళ్ళల్లో ఆనందం చూసుకున్నాను ఈ ఒక్కసారి నా కళ్ళల్లో చూడు బావా వన్ ఇయర్ గా నేను ట్రై చేస్తే వన్ అవర్ లో వీడి పిక్ అప్ దీనికి కారణం బాయ్ ఏం చేద్దాం ఏం చేద్దాం ఏదైనా చేయాలి ఏరా నా లవ్ నాకు దూరం చేస్తావా నీ లవ్ నీకు శాశ్వతంగా దూరం చేస్తాను రా ఒక్క లవర్ ని ఇంకోడి పిక్అప్ చేస్తే ఆ ఫీలింగ్ ఇటో నర్మవించాల్ రా నర్మవించాల్ రా ఆనా బాబాయ్ యా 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 యావర చూడలేదు ఇంగి బింగి వై వై హ ఈ కార్కు బౌలింగ్ ఎందుకు నా త్రోయించాలి ఉమా ఓ యాడ్ టైమింగ్ మిస్ అయిపోయింది ష కరెక్ట్ గా వచ్చి క్యాచ్ వేస్తాడు రేయ్ ఆ చెప్పు యుద్ధం నీకు నాకు మధ్యలో కారణం లాక్కు అంపైర్ వేసి ఫైట్ చేయడానికి ఇదేంటబ్ల్యూ డబ్ల్యూడబ్ల్యూఎఫ్ కాదు ధర్లయుద్దు చేయడానికి ఇదే మహాభారతం కాదు ఆ కారణం అది కాదురా ఐతే లాక్ ఐ వాన్ రివెంజ్ నువ్వు నాలోని చెరగొట్టాను నీలోడ లైక్ చెప్తున్నా చెప్పాలా మీతో ఓ విషయం చెప్పాలి ఏంటి రాదు డాడీ నేను ఒక అతన్ని లవ్ చేశాను ఇన్నాళ్ళు నా కూతురు చిన్నపిల్ల అనుకున్నాను కానీ పెద్దానేమైపోయావు పరిచయం చేస్తావు మరి ష్యూర్ డాడీ బాయ్ రవీంద్ర సార్ వాడెవడో కనుక్కో సార్ సార్ రమ్మన్నారంట నా కూతున్నప్పుడు ప్రేమిస్తున్నాడు వాడిని చేద్దాం ఏం చేద్దాం నాకు అరగంట టైం ఇవ్వండి సార్ వాడు తల తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను నీ నీ అభిప్రాయం అభిప్రాయం ఏంటి ఏంటి అతను చెప్పింది కరెక్ట్ అది నీ తమ్ముడైతే జస్ట్ జోక్ చేశానంతే నీ తమ్ముడు నా కూతురు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు ఐఎమ్

నీకు దేవరాజ్ గారు తెలుసా తెలుసే నీ పర్సనల్ గా కూడా కలిసాను ఆయన్ని నా ఫాదర్ ఫాదర్ ఐ మీన్ లవ్ సర్ ఆ అమ్మాయి నీకంటే పూరా రిచా లేక నీరేంజా అదేం సార్ అలా అడిగారు ఆ అమ్మాయి నీకంటే రిచ్ అయితే అది ప్రేమ కాదు ఆశ ఆశ పడద్దు నేను ఇష్టపడ్ను ఎక్కడికి రిషి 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 ఆపు రిషి రే రిషి ఎక్కడికి రా చేసిందంతా చేసి సార్ ఆర్ టాకింగ్ నా కూతురికి నీకంటే గొప్పవాడి నుంచి చేద్దాం అనుకున్నా నా కూతురిని మర్చిపో అని ఒక్క మాట మీరు చెప్పుంటే మళ్ళీ జన్మలో మీకు అనిపించేవాడుగా సార్ ఏంటో నువ్వు చెప్పేది మీ కూతురిని ప్రేమిస్తున్నానని యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నారు నేను నిన్ను యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నానా చూడు రిషి నువ్వు పరిచయం కాకముందు నా కూతురికి ఏదైనా కొనివ్వడమే నాకు తెలుసు నువ్వు పరిచయం అయ్యాకే ప్రేమను పంచడం తెలిసింది ప్రేమంటే ఏంటో తెలియని నా కూతురికి ప్రేమించడం మాత్రమే తెలుసు నోడు అర్తగా వచ్చాడని తెలిసి ఎంత సంతోషించానో తెలుసా మీ అడుగు మీ పెళ్ళికి మా బాస్ ఎప్పుడో ఒప్పుకున్నారు నువ్వు అక్కడ ఉండి నేను ఇక్కడ ఉంటే ఇక్కడ ఉండి నువ్వు అక్కడ ఉంటే ఎంత కష్టం కదా అది కాదు నాన్న సంధ్య దానికి ఆకాశంలో మెట్లు దిగి కిందకెళ్ళి కిచెన్ లో అమ్మ ఉంటుంది చెప్పే అమ్మో హైదరాబాద్ వెళ్ళి చదువుకోకుండా ప్రేమించడానికి తెలిసింది అనుకో చంపేస్తా ఐడియా ఏంటది మా ఇద్దరు విషయం నీకు సడన్ గా తెలిసినట్టు వీళ్ళు అంతా చెప్పాను ఒకటి మాత్రం నన్ను అడుగు ప్లీజ్ నాన్న చెప్పే నాన్న చూడు మా సన్ వాటర్తో నిండిన కుండలాగా ప్రేమ ప్రాబ్లమ్స్ తో నిండి ఉంటుంది ఏ ప్రాబ్లమ్ వచ్చినా ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే నిజమైన ప్రేమ అవుతుంది నువ్వు నిజమైన ప్రేమ కూడా అయితే అమ్మాయిని ఒప్పించుకో అయినా నీ ప్రాబ్లం నీ ప్రేమ నువ్వు సాల్వ్ చేసుకో ఎవరమ్మా నువ్వు నువ్వెవరు ఈ హౌస్ కి ఓనర్ ని గెటప్ చేసి సేల్స్ మెన్ అనుకున్నా సేల్స్ మెన్ నన్ను క్షమించండి మావయ్యా మావయ్యా అవును మావయ్య ఆశీర్వదించండి అరే ఆ అమ్మాయిని డాడీ గారు ఇంటికి తెచ్చాయంట్రా నీ లైఫ్ నీ ప్రాబ్లం అన్నావు తెచ్చాను ఈ విషయం అమ్మకు తెలిస్తే అదే అర్థం కావట్లేదు నానా ఓ పని రిషి ఫ్రెండ్ యూనివర్సిటీ ఎగ్జామ్స్ ఉన్నాయి పది రోజులు ఇక్కడ ఉంటుంది మేనేజ్ నీ ప్రేమ నీ ప్రాబ్లమ్స్ నన్ను సాల్వ్ నన్ను మాత్రం ఇన్నోర్ నో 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 ఐ సారీ నో నో ఐ యామ్ సారీ సారీ సాస్ యాండి నాకు ఏం తెలియదు ఫ్రెండ్ టండి ఏదో యూనివర్సిటీ ఎగ్జామ్స్ ఉన్నాయి అట పాపం ఆడపిల్ల పది రోజులు ఎక్కడో ఉంటారంటే నేనే మన ఇంట్లో ఉండమని చెప్పాను నాకు ముందే తెలుసు నేను చెప్పలేదు మీకు ఎలా తెలుసు ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పావు కదా నేనేప్పుడు నమస్తే నమస్తే జ్యూస్ లో జిన్ను కలిపితే భలే ఉందరా